జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేనైతే కార్తీక మాసం నోములైతే చేసేసుకున్నానండి. మీకు షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే షార్ట్ వీడియోస్లోకి వెళ్తే నా ఛానల్లో కేదారేశ్వర స్వామి నోముది షార్ట్ వీడియో ఉంటుందండి. అలాగే ఇంట్లో నోమైతే చేసుకున్న తర్వాత మేము సాయంత్రం గుడికి వస్తామండి, శివాలయానికి. నగరేశ్వర స్వామి అండి శివుడు. ఎప్పుడు కూడా మేము ఆ గుడికే వస్తామండి. రోజంతా ఉపవాసం ఉండి ఇంట్లో నోము చేసేసుకొని కేదారేశ్వర నోము గుడికైతే ఇలా వచ్చి పూజ చేసుకుంటామండి. ఇది ఎప్పటి నుంచో చాలా పూర్వకాలం నుంచి ఉందండి ఈ గుడి. నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా మేము నోములు చేసుకున్నాక ఈ గుడికే వస్తానండి. నేనైతే మటుకు మా ఇంట్లో అందరూ కూడా ఎక్కువ ఈ గుడికే వస్తారండి. నోములు చేసుకున్నాక లోపల కాళ్ళు కడుక్కొని గుళ్ళో పూజ చేసుకోవాలి కదండి. లోపల కాళ్ళు కడుక్కొని రమ్మన్నారు పంతులు గారు. ఇంకా లోపలికి వెళ్ళి నేను కాళ్ళు అయితే కడుక్కొని వచ్చేసాను. ఇంకా పూజకి అన్నీ కూడా నేను ఇంట్లోంచి అన్నీ సిద్ధం చేసుకుని తీసుకువెళ్ళానండి. ఇంకా పసుపు, కుంకుమ, అక్షంతలు, బియ్య పిండి, ఇంకా తమలపాకులు, పువ్వులు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి కదండి, అవి కూడా తెచ్చుకున్నాను. అవన్నీ వేసి తడి పెట్టుకున్నాను మూడు వందల అరవై ఐదు ఒత్తులు. అలాగే మా వారైతే ఇంకా ఆ రోజు రావడం కుదరలేదు. ఆయన తర్వాత రోజు వెలిగించుకుంటానన్నారు. నాగుల చవితి వచ్చింది కదండి తర్వాత రోజు, అందువల్ల తర్వాత రోజు వెలిగించుకుంటా అన్నారు. నేనైతే ఈ వీడియో పెట్టడానికి చాలా లేట్ అయితే అయింది. నేను నోములైతే మొదటి వారమే చేసేసుకున్నానండి. వీడియో అయితే లేటుగా పెడుతున్నాను. ఇంకా తడితో మొత్తం అంతా అక్కడ తుడిచేసుకొని బియ్య పిండితో ముగ్గు వేసుకుంటున్నానండి గౌరీ పూజకి. చాలామంది ఉదయం పూటే వచ్చి పూజ చేసుకొని ఉపవాసం ఉంటారండి. మేమైతే ఎక్కువ ఉపవాసం మొత్తం రోజంతా ఉండి ఇంట్లో పూజ అది చేసేసుకున్న తర్వాత తోరం కట్టుకుని గుడికి రావడమే మాకు ఎక్కువ అలవాటండి. చాలామందికి తోరం కట్టుకొని రావడం ఇష్టం ఉండదు, కానీ మేము గుడికైతే తోరం కట్టుకుని వస్తాము. మేము తోరం కట్టుకుని భోజనం కూడా చేస్తామండి. మాలో తోరం కట్టుకుని భోజనం ఖచ్చితంగా చేయాలి నోములది. ఆ భోజనం అయిపోయిన తర్వాత తోరం తీసి దేవుడి దగ్గర పెట్టేయాలన్నమాట. చాలామందికి నోములకి తోరం కట్టుకొని ఉంటుంది కానీ తోరంతో భోజనం చేయడం అనేది ఉండదు. మాకైతే భోజనం అయితే ఖచ్చితంగా చేయాలండి. ఇంకంతా రెడీ చేసేసుకున్నాను. ముగ్గు వేసాను, పసుపు కుంకుమ అక్షంతలు కూడా ఆ ముగ్గులో అన్నీ వేసుకున్నానండి. ఇంకా తమలపాకు తీసుకుని గౌరీదేవిని చేద్దామని చెప్పి తీసుకున్నాను అనమాట. కానీ తమలపాకులో కన్నా చేతిలో చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా చేతిలో చేసేసి ఇంకా తమలపాకులో పెట్టేసుకుంటున్నాను అనమాట గౌరీదేవిని. అన్నీ ఇంట్లోనే రెడీ చేసుకుని వచ్చాను, కానీ గౌరీదేవిని మటుకు గుళ్ళోనే చేసుకోవాలి కదండి, ఇంకా అందుకని ఇక్కడ చేస్తున్నాను అనమాట.
బాగా రొంపగా అది ఉండి నాకు వాయిస్ సరిగ్గా లేక నేను చాలా రోజులు అయిపోయినా కూడా వీడియోలు అయితే పెట్టలేకపోయానండి. అందువల్ల లేట్గా పెడుతున్నాను అనమాట. ఇప్పటికీ నా వాయిస్ సరిగ్గా అయితే లేదు, బాగా గొంతు రొంప చేస్తుంది అనమాట. దానివల్ల వాయిస్ చెప్పడానికి ఇబ్బందిగా ఉండి లేట్గా వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట. మొదటి వారం చేసుకున్న నోములు ఇప్పటికి పెడుతున్నానండి. షార్ట్ అయితే పెట్టేశాను కానీ ఫుల్ లెంత్ వీడియో మటుకు పెట్టడం లేట్ అయిపోయింది. దీపం అయితే వెలిగిస్తున్నానండి. పంతులు గారితో పూజ చేయించుకోవడమే అలవాటు మాకు. ఇంకా స్వయం పాకానికి కావాల్సినవి అన్నీ కూడా అన్నీ సిద్ధం చేసుకుని తెచ్చుకున్నాను. స్వయం పాకం అంటే పప్పు బియ్యం అలా ఇచ్చేయడం కాకుండా చక్కగా బియ్యము, కందిపప్పు, బెల్లము, పాలు పాలు ఇవ్వలేదండి, సారీ పాలు ఇవ్వలేదు, ఆవు నెయ్యి ఇచ్చాను. అలాగే పెరుగు కూడా ఇచ్చానండి. చింతపండు, ఎండుమిరగాయలు, పోపు సామాలు, కూరగాయలు అంటే ఉప్పుతో సహా ఇచ్చానండి. ఎందుకంటే మనం అలా ఇస్తేనే కదా స్వయం పాకం అంటాం.
క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల
ఎందుకంటే మనం పంతులు గారికి ఇస్తున్నాము అంటే ఆ రోజు వాళ్ళకి భోజనానికి ఎలా అయితే మనం అన్నీ పెడతామో వాటికి సంబంధించినవి అన్నీ అనమాట. స్వయం పాకం అయితే రెడీ చేసుకుని తెచ్చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు గాలేస్తుందని చెప్పి పంతులు గారు ఆ సంచిని అయితే అట్టు పెట్టించారు.
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠితాం కార్తీక గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దివ్రావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే దేవం దర్శయామి.
ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసారనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మేము ఇక్కడికి వచ్చాక పంతులు గారితోనే చేయించుకుంటామండి పూజ అయితే మటుకు.
కార్తీక దామోదర స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన కార్తీక సోమవాసర మహాపర్వణి పుణ్యకాలే బ్రాహ్మణ భోజన స్వయం పాక ఆమదానం ఆమదానం తుభ్యం అహం సంప్రదతే నమమ.
ఉమ్, తన్విత.
అది మీరు పైకి తీసుకుని అది దేశప్రాభ్యాం పుష్పస్తాభ్యాం ప్రతి గృహ్ణామి ప్రతి గృహ్ణాతు. ఏ దాసాత్మ్యార్థము తాంబూలం.
పూజ అయితే అయిపోయిందండి. పంతులు గారికి అయితే స్వయం పాకం కూడా ఇచ్చేసాను. ఇంకా స్వ పంతులు గారికి దక్షిణ కూడా ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా పైన కర్పూరం పెట్టి వెలిగించమన్నారు. ఇంకా అట్లా వెలిగించాను అనమాట. ఇవన్నీ తీసుకెళ్ళి ధ్వజస్తంభం దగ్గర పెట్టాలండి. ఇంకా ఇప్పుడు అక్కడికైతే తీసుకెళ్తున్నాను. పూజ దగ్గర అయితే ఇట్లా వెలిగిస్తారు కానీ పెట్టడం మటుకు ధ్వజస్తంభం దగ్గరే పెట్టిస్తారండి. పసుపు, కుంకుమ, అక్షంతలు ఇంకా అన్నీ కూడా పువ్వులు అవి కూడా ఇంకా ధ్వజస్తంభం దగ్గరికి అయితే తీసుకెళ్తున్నానండి.
మేము చాలా పెందలాడనే వెళ్ళామండి. ఆ రోజు నాలుగున్నర ఐదు మధ్యలోనే వెళ్ళిపోయాము. దానివల్ల కొంచెం గుడి అయితే ఖాళీగా ఉంది. అందులోని మొదటి వారం కదండి, గుడి అయితే చాలా ఖాళీగా అనిపించింది. కానీ మేము పూజ చేసుకోవడం మొదలుపెట్టి ఇంకా దేవుడికి దండం పెట్టుకొని ఇంకా అన్నీ చేసుకుని వచ్చేటప్పటికి ఒక్కొక్కరుగా వస్తున్నారు గుడికి అయితే మటుకు. ఏది ఏమైనా మొదటి వారం నోములు అయితే చాలా తక్కువ మంది చేసుకుంటారు. నాకైతే ఇంకా మొదటి వారమే బాగా కుదిరింది అని చెప్పి చేసేసుకున్నానండి నేనైతే నోములు. ధ్వజస్తంభం దగ్గర పెట్టేసిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి అక్కడ. ఆయనకైతే పసుపు కుంకుమ అవన్నీ కూడా వేసి దండం పెట్టుకున్నాను. ఇంకా నగరేశ్వర స్వామి చూడండి ఎంత అందంగా రెడీ చేశారో శివుణ్ణి, నగరేశ్వర స్వామి అంటారండి. ఇంకా మా తన్వితాన్ని ఎత్తుకొని నేను సాయిబాబా కూడా దండం పెట్టుకుందాం అని చెప్పి వచ్చి వస్తున్నానండి. కానీ తన్విత కూడా చక్కగా పూజ అంతా చూసిందండి. పంతులు గారు అయితే మంత్రాలు చెప్తుంటే ఏం మాట్లాడకుండా చక్కగా కూర్చుని మరీ చూసుకుంది. పంతులు గారు చెప్పినాయి అని అలా ఆయన మొహం వంక చూస్తా విందనమాట. ఇంకా లోపల ఇంకా వినాయకుడు ఇంకా వీళ్ళందరూ కూడా ఉంటారు గుళ్ళో. కొబ్బరి చిప్పలో కొబ్బరికాయలో చిప్పకి పువ్వు వచ్చింది చూసారండి. ఆ పువ్వు వచ్చింది అని చెప్పి నేను సంతోషపడ్డాను. మొత్తానికి సాయిబాబా దగ్గరికి కూడా వచ్చామండి. అక్కడే గుడి, అందులోనే ఉంటారు సాయిబాబా కూడా. ఇంకా సాయిబాబాకి కూడా దండం పెట్టేసుకుని ఇంక మేము ఇంటికైతే బయలుదేరామండి.
ఇంకా కొన్ని ఫోటోలు కూడా యాడ్ చేశాను చూడండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమనుకోకండి లేటుగా పెడుతున్నాను. లే నా వాయిస్ బాగోకపోవడం వల్ల ఇంక ఇట్లా లేటుగా పెట్టవలసి వచ్చింది నా నోములది అయితే మటుకు. నా వీడియో ఎలా ఉందో మటుకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా మనవరాలు నేను ఎలా ఉన్నామో అయితే ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేసి చెప్పండి. ఓకేనా అండి? Thank you.